తెలంగాణలోని ఉప్పల్ నియోజకవర్గంలో తెలంగాణ విమోచన దినోత్సవం సంబరాలు చాలా ఘనంగా జరిగినాయి. ఈ కార్యక్రమంలో తాడూరి శ్రీనివాస్ ఉప్పల్ నియోజకవర్గం అంతటా జాతీయ జెండాని ఎగురవేస్తూ అనేక కార్యక్రమాలలో పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆపరేషన్ పోలో ద్వారా నిజాం మెడల్ వంచి ఆ రోజు పటేల్ ముందు నిజాము సరెండర్ అవడం వల్ల తెలంగాణ రాష్ట్రం లిబరేషన్ సాధ్యమైంది. ఆ రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. The then Hyderabad state లో అండర్ నిజాం రూల్ రజాకార్ల ఆగడాలు ఒకవైపు, కల్చర్ లో ఒక ఏదైనా పండుగలు, బోనాల పండుగలు చేసుకోవాలన్నా, ఈవెన్ మహిళలు నిర్వహించేటటువంటి ఆ బతుకమ్మ పండుగలో నేకుడు ఉమెన్ ని ఆటలాడించినట్టుగా ఆ రోజులో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికీ చెప్తా ఉంటారు. ఆ భయంకరమైన రోజులను గుర్తు చేసుకుని అనేక మంది ఇప్పటికీ ఉన్నటువంటి వారు ఏడుస్తా ఉంటారు. మరి ఇటువంటి లిబరేషన్ సాధించినటువంటిది ఆ రోజు ఆర్య సమాజ్ ఎంతో పోరాటం చేసింది.
రా బిడ్డ, ఇది నీ దారా అడ్డ అని గర్జించెను సర్దార్ వల్లభాయి పటేల్ సమరం.